Welcome to Praja Chaitanyam. నేను మీ జ్యోతి. అధికారంలో లేకపోయినా ఆ టీడీపీ అభ్యర్థి హంగామా అంతా ఇంత కాదు. పేరుకే ఓటమి, కానీ తానే ఎమ్మెల్యే అన్నట్లుగా అజమాయిషి చేయడం చూస్తే ఎవరైనా ఆశ్చర్యపోకుండా ఉండలేరు. దర్శి ప్రభుత్వం ఆసుపత్రిలో తాజాగా ఆమె చేసిన హంగామా ఇందుకు నిదర్శనంగా నిలుస్తోంది. ఇదంతా ఎవరి గురించో ఈ పాటికే అర్థమై ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ గత ఎన్నికల్లో కూటమి సర్కార్ నూట అరవై నాలుగు సీట్లతో క్లీన్ స్వీప్ చేసినా దర్శి నియోజకవర్గంలో మాత్రం వైసీపీ చేతిలో ఓటమి పాలైంది. ఈ స్థానంలో వైసీపీ నుంచి పోటీ చేసిన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి చేతిలో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసిన గొట్టిపాటి లక్ష్మి ఓడిపోయారు. గొట్టిపాటి లక్ష్మికి టీడీపీ అధిష్టానం తొలిసారి దర్శిలో టికెట్ ఇచ్చి నిలబెట్టింది. కానీ ఇటీవలి ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అక్కడ ఎమ్మెల్యే అయ్యారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక దర్శిలో గొట్టిపాటి లక్ష్మి అనధికార ఎమ్మెల్యేగా చలామణి అవుతున్నట్లు పరిస్థితులు తెలియజేస్తున్నాయి. తాజాగా ఆమె దర్శిలోని ఓ ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లారు. స్వతహాగా డాక్టర్ అయిన లక్ష్మి ఆసుపత్రి సూపరింటెండెంట్ కుర్చీలో కూర్చొని ఆసుపత్రి పనితీరుపై సమీక్షలు మొదలుపెట్టారు. అక్కడ ఉన్న అధికారులు, సిబ్బందికి సైతం ఆదేశాలు జారీ చేశారు. ఇంతవరకు బాగానే ఉన్నా ఇదంతా ఏ హోదాతో ఆమె చేశారని పలువురు ప్రశ్నిస్తున్నారు. ఇందుకు సంబంధించిన దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో దర్శనమిస్తున్నాయి. కాగా cm chandrababu నిన్న జరిగిన కేబినెట్ భేటీలో అధికారులు, సిబ్బంది, పార్టీ నేతలు పనితీరుపై గట్టిగానే హెచ్చరిస్తున్నా మరోవైపు ఎలాంటి అధికార హోదా లేని ఇలాంటి స్థానిక నేతలు ప్రవర్తిస్తున్న తీరు ప్రశ్నార్థకంగానే మారింది.